100కి 90% ఉన్నటువంటి ఇక్కడ ప్రజలు మాచర్ల ప్రాంతంలో ఇంకా నిరుపేద కుటుంబాలలోనే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, పేదరికంలో కానీ, లేకుంటే వారు చేసుకునేటువంటి జీవన విధానాలలో కానీ ఏమీ లేవు. ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క అభివృద్ధికి సంబంధించినటువంటి కంపెనీస్ కానీ, ఇక్కడ అభివృద్ధికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో ఏమన్నా పెట్టాల్సినటువంటి ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి ఏ ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇక్కడ ఏమీ లేదు. కాబట్టి ఈ ప్రాంతానికి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేస్తే తప్ప, అంటే ఈ రెండు రాజకీయ పార్టీలు పక్కన పెట్టేసి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపిస్తే తప్ప మళ్ళీ మనము ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలను అభివృద్ధి చేసుకోలేమని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. ఇప్పటిదాకా మనము రాజకీయాలు చూసాము. అప్పట్లో నిరక్షరాస్యత ఎక్కువ ఉండేది, మనిషికి కావాల్సినటువంటి జ్ఞానం కూడా సరిగా ఉండేది కాదు. అప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు వేరు. కానీ ఇప్పుడు ఇంటికి మ్యాక్సిమము ఇద్దరు ముగ్గురు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ చదువు ఎవరిచ్చారో మనకి తెలుసుకున్నారు. అలాగనే ఈ చదువు వల్ల మనం ఎలా అభివృద్ధి చెందాలో కూడా తెలుసుకున్నారు. కానీ ఎందుకు అభివృద్ధి చెందకపోతున్నామో కూడా తెలుసుకున్నారు. కాబట్టి బహుజన సమాజ్ పార్టీని ఖచ్చితంగా ఆదరిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి బహుజన కులాలన్నింటినీ కూడా ఓట్ల శాతం ఎక్కువ. ఇక్కడ 90% బహుజన కులాలే ఉన్నాయి. వాళ్ళ మా ఓట్ల శాతం కూడా ఎక్కువ ఉంది కాబట్టి బహుజన సమాజ్ పార్టీని ఆదరిస్తారు. అలాగనే అంబేద్కర్ సిద్ధాంతాలను కూడా ఈసారి మేము ప్రతి ఒక్క సభలో కానీ ప్రతి ఒక్క కార్యక్రమంలో కానీ చెప్పుకుంటూ వస్తాను. వర్ధంతులకు జయంతులకి మనము కార్యక్రమాలు చేయటం కాదు, ఆయన యొక్క సిద్ధాంతాలని మనము దృష్టిలో పెట్టుకొని ఆయన బ్రతికే ఉన్నాడు, మనతో ఉన్నాడు, భారత రాజ్యాంగంలో మనతో ఎల్లప్పుడూ ఉన్నాడు అని చెప్పేసి నేను తెలియపరుచుకుంటూ వచ్చాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువతను కూడా ఎంతోమందిని నేను చైతన్యవంతపరిచాను. ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఎంతోమందికి నేను దీనికి సంబంధించినటువంటి మనం ఎలా అభివృద్ధి చెందాలా, దేనివల్ల ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నాం అంటే మనం ఓటే కారణం అని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా నాకు నమ్మి ఓటేస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ రెండు కూడా ఒకే తానులో గుడ్డలండి. మనము ఈ రెండు రాజకీయ పార్టీలను చూస్తే వాళ్ళు ప్రతిపక్షము అంటే నేను ఒకటే చెప్తున్నాను, బహుజనులందరూ ఒక పక్షం, కేవలం 2% ఉన్నటువంటి ఈ కులాలు ఒక పక్క. వీళ్ళ ప్రతిపక్షం అనేది ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బహుజన కులాల మీద ఉన్నది తప్ప వీళ్ళు ఇక్కడ పార్టీలలో కాదు. అందుకని బహుజనులు అందరూ తెలుసుకోవాలి ప్రతిపక్షం అంటే ఏంది. మన అభివృద్ధికి నోచుకోలేనటువంటి ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా మనకు ప్రతిపక్షం అని చెప్పేసి మనం ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. మాచర్లలో ప్రతిపక్షము అంటే నేను చెప్పాను కదా ఇప్పుడు ఈ రెండు కూడా ఒకే తానులో గుడ్డలు అని చెప్పేసి. అందుకని వీళ్ళందరూ కూడా ఎవరైతే గెలుస్తారో ఈ ఓడిన వారు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళు ఇంటి దగ్గర ఉండేసి మిగతా వీళ్ళ పనులు వాళ్ళ ద్వారా చేయించుకుంటారు. అలాగనే గెలిచిన వీళ్ళు గెలిస్తే అలా, వాళ్ళు గెలిస్తే ఇలా, ఇద్దరు ఒకటే. కానీ ఇక్కడ ఓడిపోతుంది ప్రతిసారి కూడా ఓటరే ఓడిపోతున్నాడు. ఎందుకంటే 2000 రూపాయలు 3000 రూపాయలు తీసుకొని మన బిడ్డల జీవితాలను ఇప్పుడు హాస్టల్స్ పరిస్థితి చూసాం మొన్న, కూలిపోయిన పరిస్థితి, అవస్థ పడిన పరిస్థితి. అలాగనే ఇక్కడ నుంచి రైలు ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చెందిన పరిస్థితి చూస్తున్నాం. ఎప్పుడో అందని ద్రాక్షగా మనకి మిగిలిపోయింది అది. మనం ఖచ్చితంగా బహుజన కులాలందరూ కూడా ఏకమవ్వాలని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నాను. అసలు వాళ్ళు ఇచ్చేది ఏంటండి? భారత రాజ్యాంగం ప్రతి మనిషికి కావాల్సినటువంటి హక్కుని, అభివృద్ధిని, సమానత్వాన్ని కలిగింపజేసింది. ప్రతి మనిషికి కావాల్సినటువంటి సంక్షేమ పదానికి సంబంధించినటువంటి విద్య, వైద్యం, ఉపాధికి సంబంధించినటువంటి రంగాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ నిధులు, సప్లాన్ నిధులు ఎప్పుడో సమకూర్చిపెట్టింది భారత రాజ్యాంగంలో. బాబాసాహెబ్ అంబేద్కర్ నిగూఢపరిచి ఉన్నారు. కానీ మనం ఏమనుకుంటున్నామంటే వాళ్ళు ఏదో సంక్షేమ పథకం ఇస్తున్నారు, ఆ సంక్షేమ పథకం వాళ్ళ జోబుల్లోంచి ఏమి ఇవ్వట్లేదని చెప్పేసి తెలుసుకోవాలి. ఇది అనేది సంక్షేమమే కాదు, ఇది ఒక సంక్షోభం అని చెప్పేసి తెలియపరుచుకుంటున్నారు. మనకి ముష్టి చేస్తున్నారే తప్ప మన భాగాన్ని పంచుతున్నారని చెప్పేసి నేను ఎప్పటికీ నేను భావించను. ఎన్ని ఓట్లు రావడం అనేది నాకు ఇంపార్టెంట్ కాదు, నేను ఎంతవరకు ప్రజలను చైతన్యవంతపరిచినాను అనేది నాకు ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పుడు కూడా మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి దాదాపు 200 సంవత్సరాలు పట్టింది. అలాగనే నేను కూడా ఈ మాచర్ల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరచడానికి 2,56,000 ఉన్నటువంటి ఈ జనాభాని ఇక్కడ ప్రలోభ పెడుతున్నటువంటి ఈ ప్రవాహంగా పారుతున్నటువంటి డబ్బు మందుని అధిగమించాలంటే కొంత సమయం పడుతుంది. ఖచ్చితంగా అది నేను అతి తక్కువ సమయంలో ఖచ్చితంగా నేను దీన్ని రీచ్ అవుతానని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను. మాచర్ల నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులారా, నీ బిడ్డలకు ఆస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, ఒక మంచి భవిష్యత్తుని మీరు వాళ్ళకి ఇవ్వాలి. అది నీ ఓటు ద్వారానే కలుగుతుంది. రేపు నీ బిడ్డకి ఆర్థిక అభివృద్ధి, ఒక ధైర్యాన్ని, ఒక సమానత్వాన్ని, ఒక భద్రతని కలిగింపజేయాలంటే అది నీ ఓటు ద్వారానే అవుతుంది. నీ ఓటుని దుర్వినియోగపరచుకుంటే ఖచ్చితంగా నీ బిడ్డలు బానిసలు అవుతారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు కదా అని చెప్పేసి ఈ రోజు గడిచిపోయింది కదా అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు వేసే ప్రతి ఒక్క స్టెప్ కూడా నీ బిడ్డల భవిష్యత్తుకి అదొక ఆటంకం కాబోతుందని చెప్పేసి తెలియపరచుకుంటూ బహుజన సమాజ్ పార్టీకి ఓటేయండి. బాబాసాహెబ్ అంబేద్కర్ కలల స్వరాజ్యాన్ని మీరు నిర్మించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క త్యాగాన్ని మీరు జయంతులకు వర్ధంతులకే కాదు మీ గుండెల్లో పెట్టుకొని మీరు ముందు నడవాలని చెప్పేసి నేను కోరుకుంటూ బహుజన సమాజ్ పార్టీని గెలిపించండి. నన్ను గెలిపించకపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఇంటికి 2 ఓట్లు వేసినా కానీ ఆశీర్వదించండి. నాకు రేపు ప్రశ్నించే ఒక తత్వాన్ని, ప్రశ్నించేటువంటి ఒక ప్లాట్ఫామ్ నాకు ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను మోటార్ మహాశయులు కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.